పదిహేను వేలు అనౌన్స్ చేసిన తర్వాత ఒక వెయ్యి తగ్గించి జగన్ ఇస్తే దాన్ని తప్పు పట్టడం జరిగింది లోకేష్ గారు, ఇది కరెక్ట్ కాదంటూ. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రెండు వేలు కట్ చేస్తున్నారు. మీరు వెయ్యి రూపాయలు కట్ చేసిన జగన్నే మీరు ఆరోపించినప్పుడు ఇవాళ మీరు చేస్తున్నది కరెక్టేనా?
ఆనాడు వాళ్ళు అనేక సందర్భాల్లోని ఎన్నికల ముందు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? అమ్మఒడి అనేది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకుంటున్నారంటే వాళ్ళందరికీ ఇస్తానని చెప్పి. కానీ ఆనాడు ఆ మాట చెప్పి అధికారంకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఎందుకు? ఆనాడు సుమారు ఎంతమంది ఉన్నా సరే మేము ఇంట్లోనే ఒక్కరికే ఇస్తామని చెప్పి మాట మార్చారు. మరి ఈరోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారా? సుమారు వాళ్ళు నలభై మూడు లక్షలు మదర్స్ గార్డియన్స్ ఉంటే అందులోనే ఒకరికి కేవలం ఒకరికే ఇచ్చారు. మేము ఇప్పుడు దాన్ని మార్చి మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఇంట్లోని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది వాళ్ళు ఎంతమంది చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఏంటంటే తప్పుడు ప్రచారం చేయడంలోని ముందున్నారు. ఈరోజు ఏదోటి దీన్ని మనం ఏదో తప్పుడు దారి పట్టించాలి, తప్పు మెసేజ్ తప్పుడు మెసేజ్ మనం తీసుకెళ్ళాలి, ఇది ఒక్కటే ఆలోచనలో ఉన్నారు తప్పించి వాళ్ళు చేసిన తప్పుల గురించి వాళ్ళు మాట్లాడారు. వీళ్ళు ఏంటంటే వైసీపీ ప్రభుత్వం ఏంటంటే ఏదో విధంగా మెన్ని ఇంకో తప్పుడు ప్రచారం చేద్దాం, ఇంకో తప్పుడు ద్వారా తీసుకెళ్దాం, ప్రజల్ని మెన్ని మెన్ని అబద్ధాలు చెప్పి వాళ్ళని నమ్మిద్దాం అనే ఒక తప్పుడు ఆలోచన తప్పించి ఇంకేమీ లేదు.
వాళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడలేదు అని మీరు అంటున్నారు. మరి పదమూడు వేలు ఇచ్చి పదిహేను వేలు ఇచ్చి అని చెప్పుకుంటున్నారు, రెండు వేలు కట్ చేస్తున్నారు. దాని గురించి వాళ్ళనే మీరు విమర్శించడం జరిగింది కదా.
మేము
అంటే ఒకసారి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పాలకపక్షంలో వచ్చిన తర్వాత మాట మార్చినా తప్పు లేదనేది మీ భావన.
మాట మార్చడం అని కాదండి, మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రేపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కూడా సరిగ్గా ఉండాలి. ఈరోజు మీరు చూస్తున్న గత ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా స్కూల్స్ని నా నాడు నేడు పథకం అని చెప్పి ఒక మాట మార్చి ఈరోజు ఏ స్కూళ్ళు కూడా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితి ఉంది. మీరు చూసారు, ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూస్తే ఇక్కడ అనేక సందర్భాల్లో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మీరు వెళ్ళిన ప్రతి స్కూల్లోని ప్లే గ్రౌండ్స్ లేవు. అలాగే అక్కడ ఉన్న బెంచెస్ కూడా సరిగ్గా లేవు. పిల్లలు కూర్చుని భోజనం చేయడానికి కూడా సరైన సదుపాయాలు లేవు. ఈరోజు భోజనం, మధ్యాహ్నం భోజనం కూడా పథకం కూడా లేని పరిస్థితి. వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలని ఏకైక ఆలోచనతో రేపన్నాడు ఆ రెండు వేలు అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెట్టాం. ఈరోజు మీ అందరూ కూడా తప్పుడు ద్వారా మీరు చెప్తున్నారు, అది కూడా ఎక్కడా కూడా వేరే దేనికి పట్టుకెళ్ళలేదు. స్కూల్స్ని బాగు చేయాలనే ఉద్దేశంతో స్కూల్స్లోని ప్లే గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే టీచర్స్ అక్కడ వీళ్ళు అన్నింటినీ కూడా సరైన సదుపాయాలు ఉండాలని ఏకైక ఆలోచనతో అది చేయడం జరిగింది. ఇది కూడా మళ్ళీ తిప్పి పిల్లల భవిష్యత్తు గురించే ఖర్చు పెడుతున్నాం. అది ఒకటి ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.